మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత మిగిలిన పెరుగుని ఇలా మజ్జిగ చేసేసుకుంటాం మేము. అది కూడా ఇట్లా కవ్వంతో చేసుకుంటాము. ఒక నిమిషంన్నర పాటు మజ్జిగ చేస్తాను పెరుగుని. చిన్నప్పటి నుండి కూడా మాకు మజ్జిగ అలవాటేనండి. ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు కదా మజ్జిగ తాగమని, అది కూడా పల్చగా చేసుకొని త్రాగమని, కవ్వంతో తిప్పుకొని త్రాగమని చెబుతున్నారండి. రాత్రుళ్ళు అస్సలు పెరుగు తినొద్దు అని చెబుతున్నారు. ఎందువల్లంటే రాత్రుళ్ళు పెరుగు తింటే శ్వాసకోశ సంబంధిత జబ్బులు రావచ్చంట. మనం కూడా కొంచెం ఓపెన్ మైండ్తో వినాలి కదండి. ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి మేము లంచ్ తర్వాత మజ్జిగేనండి. ఉట్టినే మజ్జిగ తాగినా రాత్రుళ్ళు డిన్నర్లో పోసుకున్న మజ్జిగేనండి. ఒక్కొక్కసారి ఇట్లా మజ్జిగ చేసినప్పుడు వెన్న కూడా వస్తుందండి. అదండి చిక్కగా వచ్చింది మజ్జిగ. అందులో నీళ్లు పోసాను. చూడండి తెల్లగా ఎంత బాగుందో మజ్జిగ. అన్నంలో మజ్జిగ పోసుకొని అరటిపండుతో కానీ ఏదైనా ఊరగాయతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు ఆ మజ్జిగ కూడా ఒక తపాలలో పోసి ఇంకా డైల్యూట్ చేస్తున్నాను. డైల్యూట్ చేసి త్రాగితేనే మజ్జిగ మంచిదంటండి. రకరకాల నీళ్ళ కలపడంలో మజ్జిగకి నిష్పత్తి ఉంది. మేము ఈ విధంగా ఫాలో అవుతాము. ఇప్పుడు ఇదిగోనండి తపాలా, ఈ తపాలా నిండుగా కూడా నీళ్లు పోసేస్తున్నాను. అదిగో చూడండి తపాలా నిండుగా పోసేసాను నీళ్ళు. ఓ మూత పెట్టేసుకొని దాని మీద గ్లాస్ పెట్టుకుంటే ఆరగారగా మజ్జిగ తాగొచ్చు. డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటే నైట్ డిన్నర్లో కూడా మజ్జిగ వాడుకోవచ్చు. Please subscribe.